సమాజంలో సామాజిక వర్గం ప్రాతిపదికన కొన్ని కులాలు ఇప్పటికే కొన్ని తిట్లను, కొన్ని అవమానకరమైన పదాలను, కొన్ని బూతులను జనరల్ పదాలుగా జనరల్గా మాట్లాడే మాటల్లో భాగంగా కొన్ని బూతులు వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు సామాజిక వర్గాల పరంగా. ఇంకా మనం కొన్ని పదాలు అనకూడదు. అటువంటి సామాజిక వర్గాల పరంగా కొందరిని దూషించడం, కొన్ని పదాలు వాడడం అది కరెక్ట్ పద్ధతి కాదు, అది శిక్షార్హము అని చెప్పి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కొన్నింటి మీద జీవోలు తెచ్చారు, చట్టాలు తీసుకొని వచ్చారు. కొందరిని ఇప్పుడు నాయ బ్రాహ్మణులైనా రజకర్లనైనా కొన్ని పదాలు వాడితే అవి శిక్షార్హం. ఆ విధంగా కలెక్టర్లకు, మెజిస్ట్రేట్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. తాజాగా మరో సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళు అవమానకరంగా కొన్ని పదాలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఇక నుంచి ఆ పదాలు వాడకుండా, ఆ పదాలతో వాళ్ళను పిలవకుండా, వాళ్ళని ఇన్సల్ట్ చేయకుండా జగన్ సర్కార్ వాళ్ళకు గుడ్ న్యూస్ చెప్పుకుంటూ తాజాగా ఆర్డర్స్ ఇచ్చారు. అదే ఇప్పుడు మామూలుగా దూదేకుల సామాజిక వర్గం ఉంటుంది. దూదేకుల వాళ్ళని తిట్టే క్రమంలో దూదేకులోడని, పింజారి మొహమ్మోడని రకరకాలుగా ఉంటారు, మీరు గుర్తుండే ఉంటుంది. దూదేకులోడు, పింజారి మొహమ్మోడు, పింజారోడు, సగం సాహెబు, రకరకాల పదాలు అంటూ ఉంటారు. ఇటువంటి పదాలన్నింటినీ నిషేధించుకుంటూ జగన్ సర్కార్ ఉత్తర్వులు ఇచ్చారు. ఆ పదాలు కనుక వాడితే శిక్షార్హులు, మీ మీద కేసులు పెట్టి జైలుకు పంపాల్సి ఉంటుంది అని చెప్పి ఆర్డర్స్ వచ్చాయి. ఇటువంటి పదాలు నిషేధించాలి, ఆ సామాజిక వర్గ గౌరవాన్ని పెంపొందించాలి అని చెప్పి బీసీ కమిషన్ ప్రభుత్వానికి ఒక సిఫారసు చేసింది. ఆ సిఫారసుకు అనుగుణంగానే ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చారు. సో ఈ ఆర్డర్స్ అమలు చేయాలి, ఫాలో అవ్వాలి. అన్ని జిల్లాల కలెక్టర్లకు, మెజిస్ట్రేట్లకు అందరికీ కూడా ఆదేశాలు వెళ్ళాయి. So be careful, be alert. ఇలా యథేచ్ఛగా ఇటువంటి పదాలు వాడడం ఏదైతే ఉంటుందో అది ఇక నుండి శిక్షార్హం. పింజారి, దూదాకులోడు, పింజరోడు, సగం సాహెబు, ఏవో రకరకాల బూతులు రిలేటెడ్. సో బీ కేర్ఫుల్. ఇవి ఇక నుంచి జైలు శిక్ష ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇటువంటి పదాలు కనుక వాడితే.